Hello అండి, welcome back to Y V Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ మీకోసం కొత్త ట్రెండింగ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సింగిల్ కలర్ అండి, చాలా బాగుంది. ఇప్పుడైతే ఈ శారీ ఫుల్ ట్రెండింగ్లో ఉందండి. మన కలెక్షన్లో కూడా వచ్చేసింది. మనకి బార్డర్ ఏంటంటే బ్లాక్ వచ్చేస్తుంది. మిడిల్లో అయితే ఇట్లా త్రీ ఫోర్ కలర్స్ మిక్స్ అయిన కలర్ వచ్చిందండి. చాలా బాగుందండి. మిడిల్లో ఏంటంటే మనకి బ్లాక్, రెడ్, గ్రీన్, గ్రీన్ అంటే మెహందీ గ్రీన్ మిక్స్ అయిన కలర్ అయితే వచ్చేసిందండి. మిడిల్లో మొత్తం కూడా ఈ గోల్డ్ డిజైన్ అనేది మైక్రో ప్రింట్ అండి. మైక్రో ప్రింటే కానీ ఇది ప్రీమియం ఉంటుందండి. వాష్ చేసినా కూడా ఏం పోదు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వచ్చిందండి. ప్యూర్ మాష్మెలో సిల్క్ అండి ఇదైతే. దీంట్లో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. ఇదైతే మంచి ప్రీమియం క్వాలిటీలోనే మన కలెక్షన్లో ఎప్పుడు ప్రీమియం క్వాలిటీనే వచ్చేస్తుంది. చాలా బాగుంది. మనకి బార్డర్ ఏంటంటే మంచి కంచిపట్టు స్టైల్లో అయితే ఉందండి. ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి మీకు క్యాటలాగ్ చూపిస్తాను. ఇలా అయితే వచ్చేస్తుందండి. బ్లౌజ్ మంచిగా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్ స్టిచ్చింగ్ అయితే చిన్న బోర్డర్ వచ్చేస్తుంది. సూపర్గా ఉందండి. శారీ అయితే చాలా బాగుందండి. మంచి ప్రీమియం క్వాలిటీలో కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మనం వేర్ చేస్తే సూపర్గా ఉంటుంది. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుందండి శారీ. పళ్ళు పాటు కూడా ఎక్సలెంట్గా వచ్చేసిందండి. చూసేయండి ఎంత బాగుందో పళ్ళు పాటు కూడా. బ్లౌజ్ అయితే ఇలా ప్లెయిన్ వచ్చేసిందండి. టూ సైడ్స్ కూడా బార్డర్ ఉంది. బ్లౌజ్ కూడా మంచి ప్యూర్ బ్లాక్ కలర్ అండి బ్లౌజ్. చాలా బాగుందండి. చూసిన దానికంటే కూడా కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. మంచిగా సింగిల్ పళ్ళు అయినా ఇట్లా ప్లీట్స్ పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా ప్లీట్స్ పెట్టుకున్నా కూడా ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. పళ్ళు పాటు అండి చూడండి చాలా బాగుందండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చేసి సూపర్గా ఉందండి. నచ్చితే ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. సింగిల్ కలర్ అండి, కలర్ ఆప్షన్ అయితే లేదు. యూనిఫామ్ పర్పస్ చాలా బాగుందండి. ఒకసారి మన షాప్ అడ్రస్ కూడా చెప్తానండి. Y V Collections, road number three, Snehapuri colony అండి. నియర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ దగ్గర ఉంటుంది. కొత్తపేట రూట్లో అండి, హైదరాబాద్. నియర్ బై లేని వాళ్ళైతే మీరు ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. మనకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మార్నింగ్ లెవెన్ నుంచి టూ వరకు చేయొచ్చు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కలెక్షన్ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మన ఛానల్లో ఉందండి. ఒకసారి అయితే చూడని వాళ్ళైతే ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి అండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. మన దగ్గర ప్రీమియం క్వాలిటీ అయితేనే వచ్చేస్తుందండి. ఇలాంటి ట్రెండింగ్ కలెక్షన్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.